Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో 30 ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తానండి, చెప్తాను ఎలా కట్ చేయాలి అనేది. ఇది మీరు మెజర్మెంట్స్, ఇది బాడీ మెజర్మెంట్స్ అయితే నేను తీసుకున్నానండి. ఇది ఇంకొకటి ఏంటంటే సబ్స్క్రైబరు అడిగారు ఒకరు, ఈ 30 ఇంచెస్ సైజు చెప్పమని చెప్పి అడిగారండి. ఇదైతే మనం ఎలా కట్ చేయాలో మీకు క్లియర్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇలా మనం ఫస్ట్ లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ అడ్జస్ట్లు ఇక్కడ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇది ఈ అడ్జస్ట్ అనేది చూసుకోండి, లేదంటే ఎల్ స్కేల్ తీసుకోండి మీకు రాకపోతే కనుక, ఓకేనా. ఇట్లా మనం కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు హైట్ తీసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చి 15 ఇంచెస్. ఇదిగోండి, ఈ 15 ఇంచెస్ ఇక్కడ ఈ లైన్ మీద నుండి పెట్టేసేసి టేప్తో ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడికి 15 ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ మార్క్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఇక్కడ ఈ కొంచెం అవతల కూడా మార్క్ చేసుకోవాలి. ఇట్లా మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఇది 15 ఇంచెస్ కదండి, హైట్ వచ్చి 15 ఇంచెస్, అర్థమైంది కదా. ఇప్పుడు నడుము లూజు మార్క్ చేసుకోవాలి. నడుము లూజు 30 ఇంచెస్. ఈ 30 ఇంచెస్ని నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇదిగోండి, టేప్తో సగం ఎంత, 30లో సగం 15, 15లో సగం 7.5. ఈ 7.5ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. లేదు మీకు రావట్లేదంటే టేప్ని ఫోల్డ్ చేసుకోండి, ఓకేనా. అర్థమైంది కదా. ఇట్లా ఇక్కడికి మార్క్ చేసుకొని మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఎందుకు, డాట్స్ కోసం బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకోవాలి. తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం, ఓకేనా. ఇట్లా మార్కింగ్ చేశాక షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి దీనికి ఇది 30 ఇంచెస్, 30 ఇంచెస్ కాబట్టి మనకి 5.5 అయితే సరిపోతుందండి. 30 inches, 32, 30 inches, 33 inches వరకు మనం 5.5 ఇంచెస్ అయితే షోల్డర్ తీసుకోవచ్చండి. ఈ విధంగా షోల్డరు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇట్లా టేప్ని ఈ ఫోల్డింగ్ వైపు దగ్గర నుంచి 5.5 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని కింద కూడా కొంచెం యువతల మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఇది లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి చంక డౌన్కి 5.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఇది నేను కరెక్ట్గా 5.5 ఇంచెస్సే అని అయితే చెప్పట్లేదు. ఇది మనం చెస్ట్ లూజు ఆర్మ్ లూజు రెండు కలిపి మ్యాచ్ చేసుకొని అప్పుడు దీన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్గా అయితే నేను చెప్పట్లేదు, ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మిడిల్లోకి 1 ఇంచు తీసుకోవాలి. ఇలా ఇది కరువు తీసుకోవాలి. ఇదిగోండి, ఈ మిడిల్లో గీత దగ్గర నుండి మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి ఇటువైపుకి ఇటువైపుకి అయితే ఇలా రౌండ్ మార్కింగ్ చేసేసుకుంటే చాలా ఈజీగా అయితే కరువు తీసుకోవటం వచ్చేస్తుంది. లేదంటే ఇలా స్కేల్ ఉంటే స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజు ఆర్మ్ లూజు మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు దీనికి 34 ఇంచెస్. ఈ 34 ఇంచెస్ని 4 భాగాలు చేసుకోవాలి. అంటే 34లో సగం వచ్చి 17, 17లో సగం 8.5. మనం 8.5 అయితే చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మీకు ఇలా లెక్క తెలియకపోతే టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ నాలుగో భాగాన్ని ఇక్కడ తీసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఈ లైన్ మీద ఇలా మార్క్ చేసుకోవాలి 8.5, ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఆర్మ్ లూజు ఫుల్ వచ్చి 15 ఇంచెస్. 15 ఇంచెస్లో సగాన్ని తీసుకోవాలి. అంటే 7.5 ఇంచెస్, సారీ 7.5 ఇంచెస్ మనం ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి. ఈ టేప్తో ఇక్కడ నుండి చూడండి, ఈ లైన్ కింద లైన్ మీద నుండి పెట్టేసి ఇట్లా చెక్ చేసుకోండి ఈ విధంగా. చూడండి, యువతలకు వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ అయితే దానికి రెండు కలిపి మ్యాచ్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు మనం కిందకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇది 5.5 ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా, 6 ఇంచెస్ తీసుకుంటే 6 అంగుళాలు చంక డౌన్ పెట్టేస్తే దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. లైన్ వేసేసుకొని ఈ మిడిల్లో నుండి మళ్ళీ మనం కరువు తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. 1 ఇంచ్ తీసుకొని ఇక్కడ ఇలా కరువు స్కేల్తో ఇలా కరువు తీసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆర్మ్ లూజు ఒకసారి చెక్ చేసుకుందాం. 15 ఇంచెస్, 15 ఇంచెస్ అయితే హాఫ్ తీసుకోవాలి. అంటే 7.5 ఇంచెస్ అయితే రావాలండి. ఇక్కడ నుండి ఈ కింద లైన్ మీద నుండి, ఈ కింద లైన్ మీద నుండి ఇలా కిందకి పెట్టేసి ఇక్కడికి కరెక్ట్గా ఇప్పుడు మ్యాచ్ అయింది చూసారుగా. ఇట్లా మనం చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని మ్యాచ్ చేసుకొని కట్ మార్కింగ్ అయితే చేసుకొని బ్లౌజు కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డరు నెక్ విడత తీసుకోవాలి. ఇలా ఇదైతే లైన్ డ్రా చేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి కదా, ఇలా మార్క్ చేసుకోండి.
ఎందుకంటే మళ్ళీ తెలియకపోతే, అలవాటు లేకపోతే మీరు పొరపాటుగా కట్ చేయొచ్చు. కాబట్టి ఇలా అయితే డ్రా చేసుకుని ఇప్పుడు షోల్డరు ఇది 2.5 మనం తీసుకోవచ్చండి. కాకపోతే నేను ఒక్క గీత తక్కువగా తీసుకుంటున్నాను. ఇది నెక్కు డీపు కాబట్టి నెక్కు డీపుని బట్టి మనం మార్క్ చేసుకోవాలి. 2.25 అంటే 2 మీద 3 గీతలు తీసుకున్నాను ఇట్లా. ఇప్పుడు కింద నెక్కు డీప్ వచ్చేసి 9 ఇంచెస్, 9 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం 3 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేదా పావు తక్కువ 3 ఇంచెస్ అయినా మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా కస్టమర్ చాయిస్ని బట్టి మీరు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా లైన్ అయితే డ్రా చేసుకొని బాక్స్ లాగా. ఇప్పుడు ఈ బాక్స్లో మనం ఏ నెక్ అయితే కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తామో ఆ నెక్ని మార్క్ చేసుకోవాలి. నేను రౌండ్ అయితే మార్కింగ్ చేశానండి, అది మీ కస్టమర్ చాయిస్ని బట్టి మార్క్ చేసుకోండి. ఇప్పుడు నడుం దగ్గర డాట్స్ కోసం చూడండి టేప్ చూపిస్తున్నాను. ఇట్లా టేప్ని పెట్టేసి ఫోల్డ్ చేసుకొని ఈ మిడిల్లోకి లైన్ వేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు ఉంచాం కదా, ఇలా డాట్స్ వేసుకోవాలి. ఆ 1 ఇంచు ఇక్కడ డాట్స్ అయితే వచ్చేస్తాయి, డాట్స్ వేసుకోవాలి. కాబట్టి నేను మార్క్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. ఓకేనండి. ఫస్ట్ టైం మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని మ్యాచ్ చేసుకుని దానిని బట్టి కస్టమర్ మీరు మెజర్మెంట్స్ తీసుకున్న దానిని బట్టి మీరు పెట్టి ఇట్లా కట్ చేసుకోండి. ఈ ఫస్ట్ టైం ఎవరికైనా కానీ కొత్త వారికి ఎవరికైనా కొత్తగానే ఉంటుందని బ్లౌజ్ కట్ చేయడానికి చాలా భయపడుతూ ఉంటారు. కాకపోతే మీరు ఏం చేయాలంటే ఇట్లా పేపర్ మీద ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకోండి. మీకు అది నిదానంగా తర్వాత 1-2 సార్లు పేపర్ మీద కట్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చింది అనుకున్నాక బ్లౌజ్ పీస్ ఏదైనా వేస్ట్ క్లాత్ తీసుకొని కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయండి. తర్వాత మీకు మూడోసారి ఖచ్చితంగా అయితే బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుంది. ఓకేనండి. భుజాలు కూడా జారకుండా ఇలా కట్ చేసుకుంటే మీకు భుజాలు షోల్డర్స్ కూడా జారిపోకుండా ఉంటాయి. నేను చెప్పిన విధంగా మీరు కట్ చేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఇది హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తాను చూడండి. హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ని ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఈ పావించ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. పైపింగ్ అయితే పైపింగు, ఫోల్డింగ్ హెమ్మింగ్ పెట్టుకుంటే ఎక్కువ తీసుకోండి 1 ఇంచు.
ఇట్లా హైటు ఈ లైన్ మీద నుండి తీసుకోవాలి. ఈ లైన్ మీద నుండి 7 ఇంచెస్, దీనికి 7 ప్లస్ ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం తీసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి ఇలా 6 ఇంచెస్ అంటే 12 ఇంచెస్ ఫుల్ లెంత్ వచ్చింది. ఇది హాఫ్ తీసుకోవాలి, హాఫ్ అంటే 6 ఇంచెస్ ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా చంక డౌన్ కోసం అయితే మనం 3.25 ఇంచులు తీసుకున్నానండి. ఇది 3.25 ఇంచులు అయితే సరిపోతుంది. స్టిచ్చింగ్ పోను 3.5 కొంచెం కిందకి వచ్చేస్తుంది కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆర్మ్ లూజు 7.5, 7.5 ఇట్లా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇట్లా క్రాస్గా పెట్టేసేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచెస్ మార్క్ చేసుకోండి. మళ్ళీ 1 ఇంచ్ ఇక్కడ. ఇది హ్యాండ్స్ కరువు ఎలా తీసుకోవాలో అని మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోండి. ఇట్లా ఇలా లైన్ వేసుకొని ఇప్పుడు కరువు స్కేల్తో మార్క్ చేసుకోండి. ఇదిగోండి చూపిస్తాను నేను. ఇట్లా పెట్టేసేసి ఇక్కడ నుంచి ఈ కిందని ఈ లైన్ మీద నుండి దగ్గరగా చూపిస్తాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఈ మిడిల్లో చిన్న కరువు ఇలా క్రాస్గా వస్తుంది, కిందకి రౌండ్ షేప్లో ఇలా వస్తుంది చూడండి. ఇట్లా ఇలా మార్క్ చేసుకోవచ్చు. మన కరువు స్కేలే అవసరం లేదండి, చాలా ఈజీగా చేత్తో కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కూడా కరువు స్కేల్తో అయితే చూపిస్తాను. ఇలా పెట్టేసేయండి. ఇదిగోండి ఈ స్ట్రైట్ లైన్ మీద పెట్టేసి ఇక్కడ క్రాస్ తిరిగేలాగా పెట్టేసేయాలి. ఇట్లా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ కరువు తీసుకోవటం అంటే ఈ విధంగా మీరు స్కేల్తో మార్క్ చేసుకోండి, లేదంటే చేత్తోనైనా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇలా హ్యాండ్స్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు సైడు హ్యాండ్ లూజ్కి ఆర్మ్ లూజ్కి రెండు కలిపి ఇలా లైన్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా మనం ఖర్చు కోసం కూడా తీసుకోవాలి. ఇట్లా మార్క్ చేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదండి? మీకు అర్థం కాకపోతే ఏదైనా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా? ఇట్లా ఇక్కడ కత్తిరితో కటింగ్ పెట్టేసేయండి. ఘాట్లు పెట్టుకోవాలి కంపల్సరీగా, కటింగ్ అయితే పెట్టండి. ఇప్పుడు దీన్ని వన్ సైడు హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు 3/4 ఇంచు అయితే తీసుకోవాలి. ఇది ఎట్లా మార్కింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా టేప్ని పెట్టేసి ఈ ఖర్చు కత్తిరి కటింగ్ పెట్టా కదా, అక్కడికి 1 ఇంచు మార్క్ చేశాను కదా, అక్కడికి ఇలా ఫోల్డ్ చేయండి. టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ టేప్ని మళ్ళీ మిడిల్లో పెట్టేసి ఈ లైన్ మీద 3/4 ఇంచు మార్క్ చేసుకోండి. ఇట్లా అంటే ఒక 4 గీతలు అలాగా ఉండేలాగా చూసి మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఇక్కడ మార్క్ చేసాం కదా, అక్కడ నుండి ఇట్లా ఈ కింద లైన్ మీదకి కొంచెం కిందకి పెట్టేసేయండి. ఇటువైపు స్కేల్ని ఈ విధంగా తిప్పేసి చూడండి, ఇట్లా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లోతు చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేయాలండి. మొత్తం ఒకే వన్ లైన్ మీదే, దాని మీద ఫోల్డింగ్ మీదే మనం కటింగ్ చేయకూడదు. ఇట్లా ఓపెన్ చేసుకొని క్లాత్ని ఇవి 2 హ్యాండ్స్ వస్తాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ నీట్గా అయితే కరువు తీసుకోండి. ఇట్లా కత్తిరితో ఘాట్స్ పెట్టేసేయాలి. హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసి దీని మీద ఇలా క్రాస్గా వేసుకోండి. ఇట్లా పెట్టేసేయాలి. ఈ విధంగా పెట్టేసి దీని చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇది ముందు కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ క్లాత్ ఉంది కాబట్టి నేను ఇలా వేసేసాను. లేదంటే మనకి ఇలా ఫోల్డ్ చేసుకుని అయినా 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. క్లాత్ సరిపోలేదు అంటే కనుక మీరు 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోండి ఇట్లా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేసి దీన్ని అయితే డ్రా చేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. ఎలాగో చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది నెక్ డీప్ తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఈ పొడవు తీసుకోవాలి. ఇది మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి అది ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ నెక్ డీప్ తీసుకుందాము. నెక్ డీప్ 6 ఇంచెస్ ఇక్కడ నుంచి పెట్టేసేయండి. ఇట్లా 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. ఇది స్ట్రైట్ వస్తుంది. కొంచెం మనకి రౌండ్ నీట్గా రావాలి అంటే కనుక యువతలకి వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు యువతలకి కిందని ఇలా వేసుకొని ఇప్పుడు రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ చంక లోతు కూడా తీసుకోవాలండి. చంక లోతు ఎట్లా తీసుకోవాలో చూపిస్తాను. ఇలా బాక్స్ లాగా లైన్ వేసేసుకోండి. ముందున్న లైన్ మీద లైన్ వేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ కోసం పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎట్లా తీసుకోవాలో చూపిస్తాను, చెప్తాను చూడండి. ఇక్కడ ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ మీద నుంచి మిడిల్లోకి మార్కింగ్ చేసుకోండి. అప్పుడు తర్వాత యువతలకి నెక్ వైపుకి మళ్ళీ ఒక పావు ఇంచు యువతలకి మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా ఈ పొడవు వచ్చి 12.5, 12.5 ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం కలుపుకొని 13 ఇంచులు తీసుకోవాలి.
ఇట్లా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టీకి పొడవు ఎంత తీసుకోవాలో చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 ఇంచెస్ అయితే తీసుకోండి. ఎందుకంటే మనకి 4.5 ఇంచెస్ అయితే సరిపోతుంది దీనికి. కానీ ఒక 1 ఇంచు మళ్ళీ డాట్స్ కోసం స్టిచ్చింగ్ కోసం అయితే తీసుకొని 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 4 ఇంచెస్ ఉక్సులు పట్టీకి, తర్వాత 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా మనం ఖర్చుకి అండ్ డాట్స్ కోసం. ఈ విధంగా 5.5 ఇంచెస్ 5.5 ఇంచులు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది స్ట్రైట్ మీకు డాటు మెయిన్ కరెక్ట్గా రావాలి అంటే కనుక చూడండి ఇట్లా మెయిన్ డాట్కి ఈ లైన్ ఇలా స్ట్రైట్గా వేసుకోండి. ఇది మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను డాట్ ఎలా వేసుకోవాలనే దాని గురించి ఇలా లైన్ వేసానండి. ఇప్పుడు ఇక్కడ ఇటువైపు ఇలా 2 ఇంచెస్కి అయితే మనం మిడిల్లోకి పెట్టేసి మార్కింగ్ చేసుకోవాలి. అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు, ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకోండి. ఈ లైన్లో నుంచి ఇటువైపు ఇక్కడ ఒక 1 ఇంచ్ అయితే పైకి మార్క్ చేసుకోవాలి. సారీ, ఇక్కడ కనిపించట్లేదు సరిగ్గా, మళ్ళీ చూపిస్తాను, చెప్తానండి. ఇదిగోండి, ఇలా లైన్ వేసేసుకోవాలి. ఇటు సైడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసి ఈ లైన్ వేసుకోవాలి. ఇక్కడ నుండి ఇది ఇలా కరువు తీసుకోండి, రౌండ్ షేప్లో అయితే మార్క్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇట్లా కప్ షేప్ అనేది నీట్గా బాగుండాలి అంటే కనుక ఇలా మనం చక్కగా కరువు రౌండ్ షేప్లో మార్క్ చేసుకోండి ఇట్లా. ఇప్పుడు ఇది ఈ స్ట్రైట్ ఉంది కదా, నెక్ దగ్గర కాకుండా కింద వైపుకి ఒక పావు ఇంచు యువతలకు తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటువైపు కూడా ఒక పావు ఇంచు యువతలకి వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు డాట్ పొడవు తీసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చి 2.5 ఇంచెస్ తీసుకోండి. 3 ఇంచెస్ తీస్తే ఈ మరీ పొడవు వచ్చేస్తుంది. సైజుని బట్టి మీరు తీసుకోవాలి. 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు డాట్ కూడా ఇటు 1 ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచు నెక్ దగ్గర విడిచిపెట్టి అక్కడి నుంచి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంకలో డాట్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఇది 2.25 తీసుకోండి. ఇట్లా 2.25 ఇంచెస్ అయితే పొడవు సరిపోతుంది. ఈ సైజుని బట్టి మనకి ఈ మిడిల్లో వచ్చే గ్యాప్ని బట్టి ఇవి మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మరి ఎక్కువ వేసుకుంటే మరి దగ్గరికి వచ్చేసినా బాగోదు కాబట్టి చూసి దానిని బట్టి ఒక పావు ఇంచు అటు ఇటుగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలండి, డాట్స్ వేసుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకొని దీన్ని మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు క్లియర్గా కొంచెం చూపిస్తాను, దగ్గరగా చూడండి. ఇక్కడ ఇలా పావించి యువతలకు వేసుకొని ఈ ఇటు కూడా ఇటు పావించు యువతలకు వస్తుంది. ఇలా దీన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది హ్యాండ్ లోతు ఒక హాఫ్ ఇంచు, హ్యాండ్ లోతు ఏ సైజ్ వరకైనా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. నెక్ డీప్ కూడా రౌండ్ రావాలి అంటే కనుక లోపల వైపుకి వేసుకోవాలి. ఈ కప్పు షేపు ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మీకు ఫిట్టింగు బాగుంటుంది, నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. దీనికి నెక్ మోడల్ ఉంది కానీ నేను మర్చిపోయి కట్ చేసేసాను. దాన్ని మళ్ళీ నేను అడ్జస్ట్ చేయాలి. మీకు చూపించడంలో నేను పొరపాటుగా నెక్ కట్ చేసేసానండి రౌండ్గా. దీనికి కట్ వర్క్ మోడల్ పెట్టమని చెప్పారు. మొన్న వీడియో కూడా పెట్టాను నేను పైపింగ్ వేసి, అది బాగా చాలామంది అయితే అది వాచ్ చేశారండి. అందరికీ నాకు కొంత సపోర్ట్ ఇచ్చినందుకు మీకు చాలా thanks అండి. ఇలా మనం బ్లౌజ్ని అయితే మీరు కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుని ఈ డాట్స్ దగ్గర ఇక్కడ కటింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇట్లా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో అది కూడా చూపిస్తాను. ఇది ఈ రెండు ఇట్లా సమానంగా పెట్టేసేయండి. స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి సైడ్ జాయింట్ వేసిన తర్వాత చంకలో నీట్గా ప్లస్ గుర్తులాగా స్టిచ్ చేసేటప్పుడు రావాలి అంటే కనుక మీరు ఇలా నీట్గా పెట్టేసి ఈ రెండు సమానంగా ఇటు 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 కూడా కొద్దిగా హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. షోల్డరు నెక్కు జారిపోకుండా కొద్దిగా ఒక పావు ఇంచు చిన్నగా ఇట్లా కట్ చేసుకోండి. ఓకేనా? ఇట్లా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి స్టిచ్చింగ్ ఇట్లా రావాలి. ఈ స్ట్రైట్ షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. వన్ సైడ్ 4 ఇంచెస్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఇంత ఇలా వస్తుంది కదా, ఇంత గ్యాప్ వస్తుంది. అది మనకి స్టిచ్చింగ్లోకి పోను. One side 4 inch, one side 3.5 inches అయితే మార్క్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఎంత తీసుకోవాలనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇటు సైడు 3.5 ఇంచెస్, ఇలా వన్ సైడ్ 4 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ కింద బెల్ట్లా ఉంది కదా, ఈ అంచు వచ్చింది, అది మనం నడుముకి బ్యాక్ పార్ట్కి నడుముకి వేసుకోవడానికి బాగుంటుంది. అర్థమైంది కదండి blouse cutting 30 inches size blouse ఎలా కట్ చేసుకోవాలనేది. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, thanks for watching.